నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట డెబ్భై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: చెయ్యండి అనే కంటే చేద్దాం అనటం వ్యక్తి గొప్పతనాన్ని సూచిస్తుంది. అరయ మీరెళ్ళి చేయండి అనెడు కంటే అందరము కల్సి చేయుదమనెడు మాట వ్యక్తి గొప్పతనమ్మును వ్యక్తపరచు మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.